హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మఖానా కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్ ఆఫ్ మఖానా తీసుకొని ఒక బాండీలో వేసుకొని చక్కగా దోరగా అటు ఇటు కదుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. అలా కదపకుండా మనం అలాగే ఉంచేస్తే మాడిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ మఖానాని ఒక బౌల్లోకి వేసుకొని సగానికి తగ్గ వాటర్ వేసేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు చక్కగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిగడ్డలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే కరివేపాకు. సన్నగా ఉల్లిగడ్డల్ని తరుముకొని, టమాటాలను కూడా సన్నగా తరుముకొని, క్యారెట్ని కూడా తరుముకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత చూడండి అసలు ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో. ఆ మెత్తగా గ్రైండ్ చేసి అలాగే పచ్చిమిర్చిని సన్నగా చోప్ చేసుకొని పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలో నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, మీకు కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే అంత వేసుకున్నాను. వేసుకొని జీలకర్ర కూడా వేసేసి, అలాగే కరివేపాకు వేసేసి, పచ్చిమిర్చి కూడా వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా చక్కగా గరిటెతో అటు ఇటు మెదుపుతూ ఉండండి. బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత జీడిపప్పులు కాసినన్ని వేసుకోండి. జీడిపప్పులు మరీ బ్రౌన్గా వేయించుకోవద్దు, లైట్ ఎల్లో వచ్చేలాగా వేయించుకోండి, చాలా బాగుంటుంది. అలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా మొత్తం వేసేయాలి. మొత్తం వేసేసి చక్కగా గరిటెతో అటు ఇటు మెదుపుకుంటూ ఉండండి. మెదుపుకుంటూ ఉన్న తర్వాత ఒక టేబుల్ స్పూను టర్మిక్ పౌడరు వేసుకొని అలాగే కదుపుతూ ఉండాలి. గరిటెతో అటు ఇటు కదిపిన తర్వాత రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. నేనైతే 2 నుంచి 3 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నాను, మీకు ఎంత పడితే అంత వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత గరిటె పెట్టుకొని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటూ ఉన్న తర్వాత చక్కగా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఉన్న తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. అప్పుడు ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని చక్కగా మళ్ళీ కలబెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తే కారం, రుచికి తగ్గ కారం నేనైతే 3 to 4 spoons వేసుకున్నానండి కారం. ఆ కారం వేసేసుకొని చక్కగా గరిటతో అటు ఇటు దగ్గరకు వచ్చేలాగా కదుపుకొని తర్వాత మనం నానబెట్టుకున్న మఖానా ఉన్నాయి కదండి, ఆ మఖానా మొత్తం అందులో వేసేసి చక్కగా గరిటెతో ఆ మఖానా అంతా కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీస్తే మఖానా చక్కగా ఆయిల్ పీల్చుకొని చక్కగా దగ్గరికి అలా అయి ఉంటుంది. అప్పుడు చక్కగా 2 glasses water or 1.5 glass water వేసుకోండి. వేసేసుకొని వాటర్ అంతా వేసుకొని చక్కగా గరిటెతో అలా దగ్గరికి చిక్కగా కదుపుకుంటూ ఉండాలి. 1 టేబుల్ స్పూన్ అలాగే ధనియాల పౌడర్ వేసుకోండి. అలాగే పెప్పర్ పౌడర్, కసూరి మేతి కూడా వేసుకొని చక్కగా కదిపేసుకుంటూ ఉండండి. అటు ఇటు కదుపుకొని మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes అలా కుక్ చేసుకొని మూత తీస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూడండి ఎలా మంచిగా పైకి వచ్చిందో. అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ గరిటె పెట్టుకొని చక్కగా మొత్తం కలబెట్టేసుకుంటూ ఉంటే అప్పుడు మనం పక్కన పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఆ కర్రీలో వేసేసి అలా గరిటెతో తిప్పేస్తే ఎంత బాగుంటుందో. అలాగే గరం మసాలా కూడా వేసేసి చక్కగా గరిటెతో తిప్పేసుకుంటూ చక్కగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా తీసిన తర్వాత ఆయిల్ చూడండి ఎంత పైకి వచ్చేసిందో. అలా వచ్చేసిన తర్వాత మకానాన్ని చేత్తో మెదిపితే అలా ఇరిగిపోవాలి. చక్కగా బాగుంది కదండి. దీన్ని ఒక బౌల్లో చక్కగా గార్నిష్ చేసుకొని అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా సూపర్ ఉంటుందండి. మీరు ఎవరన్నా ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలాగా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Please subscribe.